సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోయే కథ సీనియర్ కథా రచయిత కొత్తపల్లి ఉదయబాబు రచించిన నేను స్టేషన్కి చేరుకునేసరికి కథ. రచన పఠనం కొత్తపల్లి ఉదయబాబు. మనకి ఇంగ్లీష్లో ఒక సామెత ఉన్నది కదా, when I reached the station the train had already left అని మనకి తరచుగా ఇంగ్లీష్ గ్రామర్లో వస్తూ ఉంటుంది. సో మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది, ఏ పనైనా సకాలంలో చెయ్యకపోతే అది చేజారిపోతుంది అని చెప్పడానికి when I reached the station the train had already left అనే సామెతని ఆంగ్లంలో ఉపయోగిస్తారు. మరి ఈ కథలో ఎవరు ఏం కోల్పోయారో విందామా? కథ పేరు నేను స్టేషన్ చేరుకునేసరికి. కథ. హాయ్ మాస్టారు, బాగున్నారా? బస్సు వెళ్ళిపోతుందేమోనని హడావిడిగా పరిసరాలు చూడకుండా గబగబా నడుస్తున్న నేను తల తిప్పి చూశాను. నన్ను పలకరించింది నాకు తెలిసిన నాగమణి మేడమే. బాగున్నానండి, స్కూల్కి వెళ్తున్నారా అడిగాను. అవునండి, మీరెంతవరకు అడిగింది ఆవిడ. డిఈఓ మీటింగ్ ఉందండి, ఇప్పటికే ఆలస్యమైపోయింది అన్నాను వేగంగా నడుస్తూ. ఆ నేను కూడా బస్టాండ్కే వస్తున్నాను, కాస్త నెమ్మదిగా నడవండి సార్. అవసరం లేకపోయినా వక్షంలో సగభాగం కనిపించేలాగా, బొడ్డు పల్చని పొట్ట కనిపించేలాగా ఉన్న పైట సర్దుకుని నా పక్కనే నడవసాగింది ఆమె. నేను గమనించాను అని తనకి అర్థమయ్యాక తిరిగి అవి రెండూ కనబడకుండా భుజం చుట్టూ పమిటి కప్పుకుంది. అమ్మాయి ఎలా ఉంది, అబ్బాయి ఏం చేస్తున్నాడు వివరాలు అడిగాను ఆమెని నడుస్తూనే. ఎందుకంటే ఆమె పిల్లలిద్దరూ నా దగ్గర చదువుకున్న విద్యార్థులే. ఆమె అన్ని వివరాలు చెప్పింది. ఇంకా ఒంటరిగా ఎంతకాలం ఉంటారు మాస్టారు? ఇంకా మీకు ఐదేళ్ల సర్వీస్ అయినా ఉందా? నా మాట విని పెళ్లి చేసేసుకోండి అందామె నవ్వుతూ. మీ ఎరుకలో మంచి సంబంధం ఉంటే చూడండి, నాకేం అభ్యంతరం లేదు. నేను మీకు బాగా తెలుసు కదా, గత పదేళ్ల నుంచి ఒకే ఊళ్ళో ఉంటున్న వాళ్ళం అన్నాను నవ్వుతూ. తప్పకుండా చూస్తాను, తొందరలోనే మీకు ఆల్ the best కూడా చెబుతాను అందావిడ నవ్వుతూ. నాగమణి ప్రత్యేకించి నవ్వక్కర్లేదు, ఆమె కళ్ళు ఎప్పుడూ నవ్వుతూ ఉన్నట్టుగానే ఉంటాయి. అలా నవ్వే కళ్ళున్న వాళ్ళంటే నాకు చాలా ఇష్టం కూడా. అనంతరం నా బస్సు రావడంతో ఆమెకు బై చెప్పి బస్సు ఎక్కేశాను. ఆవిడ నాకు టాటా చెప్పింది. నాకు నవ్వొచ్చింది. బస్సు ఎక్కి ఆలోచనలో పడ్డాను. నేను పనిచేసేది తెలుగు మీడియం పాఠశాలలో అయినా ఆంగ్ల మాధ్యమం ఎంతో బాగా బోధిస్తానని ఒక పేరు సంపాదించుకోవడం వల్ల నా దగ్గరికి ఎక్కువ మంది పిల్లలు తమ వ్యక్తిగత అభివృద్ధి కోసం ప్రైవేటుకి వచ్చేవారు. అలా మండలంలో ఏదో ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న నాగమణి తన పిల్లల్ని కూడా నా దగ్గర చేర్పించింది. లేక లేక పుట్టిన మగపిల్లాడని గారం కాబోలు వాడు పెద్దగా చదవకపోయినా అమ్మాయి చదువులో ఎప్పుడూ మొదటి స్థానంలో ఉండేది. ఇంజనీరింగ్ అయ్యాక అమెరికా వెళ్ళి అక్కడ ఉద్యోగం సంపాదించుకుని అక్కడి పౌరసత్వం కూడా సంపాదించుకుని అమెరికాలో నచ్చిన ఒక ఆంధ్ర అబ్బాయిని పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడిపోయింది ఆమె కూతురు. అబ్బాయి కూడా బీటెక్ చేశాడు. వాడు బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉండగా కాబోలు నాగమణి భర్త గుండెపోటుతో మరణించాడు. తనను అమితంగా ప్రేమించిన భర్త మరణించడంతో చాలా కాలం పాటు నాగమణి మనిషి కాలేకపోయింది అని విన్నాను. ఈ విషయాలన్నీ నాకెలా తెలిసాయంటే నాగమణి అక్కగారు బావగారు మా ఇంటి వాటాలోనే అద్దెకు రావడం వల్ల. నాగమణి వాళ్ళ అక్క ఇంటికి తరచుగానే వచ్చేది. అయితే తన పిల్లల చదువులు పూర్తయిన కారణంగానూ తన భర్త మరణించిన కారణంగానూ ఆమె ఆ తర్వాత పెద్దగా రావడం మానేసింది. రోడ్డు మీద కనిపించినా బావున్నారా అని అడిగి వెళ్ళిపోవడం తప్ప ఇలా మాట్లాడుకోవడం గతంలో ఎప్పుడూ జరగలేదు. ఏడాది క్రితం నా భార్య మరణించినప్పుడు వచ్చి పలకరించి వెళ్ళారామె. అన్నయ్య వాళ్ళ అత్తవారి ఊర్లో పోస్ట్ మాస్టర్గా పనిచేస్తూ ఉండడం వల్ల మా తమ్ముడికి ఏమైనా మంచి సంబంధం చూడండి, పాపం ఒక్కడు చేయి కాల్చుకుంటున్నాడు అని చెప్పాడట. ఆ తర్వాత కొన్ని రోజులకి తన పాఠశాలలో పనిచేస్తున్న మరొక నడువయసు ఆవిడతో మా ఇంటికి వచ్చింది నాగమణి. ఈమె నా స్నేహితురాలు, నాతోటే పనిచేస్తున్నారు, పేరు రుక్మిణి. మీకు అభ్యంతరం లేకపోతే మీ రిక్వైర్మెంట్స్ అన్నీ ఆమెకు చెబితే ఆమె కూడా తన అన్నలతో సంప్రదించుకుని ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆమెకు ఒక బాబు మాత్రం ఉన్నాడు. ప్రస్తుతం ఐదో తరగతి చదువుతున్నాడు. ఆమె భర్త రోడ్డు యాక్సిడెంట్లో మరణించారు. ఏ విషయమైనా సరే ముఖాముఖిగా మాట్లాడుకోవడం అత్యంత ఇష్టమైన నేను ఓపెన్గా నా అన్ని వివరాలు రుక్మిణి గారికి చెప్పాను. ఆమెను కూడా అడిగి అన్ని వివరాలు తెలుసుకున్నాను. తన అన్నగారిని తీసుకుని వస్తానని చెప్పి వెళ్ళిపోయింది ఆమె. సరే అన్నాను. రుక్మిణిని తను ఉంటున్న ఊరికి బదిలీ చేయించుకున్నాడట ఆమె అన్నగారు. ఆమె పెళ్లి చేసుకు వెళ్ళిపోతే ఆమె ఆదాయం వేరొకరికి పోవడం ఇష్టం లేక ఆమె అన్నా వదినలు ఆమెకు భవిష్యత్తు లేకుండా చేశారని చెప్పుకుంటున్నారట. జిఫాకో రుచి పుర్రిక బుద్ధి అన్నారు. అందుకే జిల్లా కేంద్రం రావడంతో నేను బస్సు దిగాను. కాలప్రవాహంలో ఒక సంవత్సరం దొర్లిపోయింది. అనుకోకుండా వసంత నా జీవితంలో ప్రవేశించింది. నా పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడికి రక్తదానం చేయవలసి వచ్చింది. జీవితంలో ఎప్పుడూ రక్తదానం చేయని నేను నా గ్రూపు అతనికి సరిపోవడం వల్ల రక్తదానం చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఆ ప్రైవేట్ హాస్పిటల్లో పరిచయమైన వ్యక్తి వసంత. అక్కడ నర్సుగా పనిచేస్తోంది. ఆమె సేవా తత్పరత, ఓర్పు అన్నీ నచ్చిన నేను ఆమె వివరాలు తెలుసుకున్నాను. అన్ని విషయాలు ఇద్దరికీ నచ్చడం వల్ల వసంత నా జీవితంలో ప్రవేశించింది. గంపెడు సంసారాన్ని గట్టెక్కించి ఒంటరిగా మిగిలిపోయి ఇక తన జీవితం కేవలం ఇతరుల సేవ కోసమే అని నిర్ణయించుకున్న వసంతకు నేను కూడా అన్ని విధాలా నచ్చడంతో నాకెంతో సంతోషం అనిపించింది. తోడుగా ఉండాల్సిన వయసులో వసంత నా నీడగా కూడా మారడం దేవుడు నాకు ఈ వయసులో ఇచ్చిన వరం అనుకున్నాను. ఓ రోజు అన్నయ్య నన్ను చూడ్డానికి ఇంటికొచ్చాడు. ఆ సమయంలో వసంత గుడికి వెళ్ళింది. క్షేమ సమాచారాలు అయ్యాక అన్నాడు నాతో, మొన్న నాగమణి టీచర్ కనిపించిందిరా, చాలా బాధపడింది నీ గురించి. ఎందుకు ఎందుకురా, ఆవిడ కోరినట్టే పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నానుగా అని అడిగాను. అదే నువ్వు మళ్ళీ పెళ్లి చేసేసుకున్నావని. ఈసారి ఆశ్చర్యపోవడం నా వంతైంది. అదేమిట్రా, ఆవిడే నాకు సలహా ఇచ్చింది, ఎంతకాలం చేయి కాల్చుకుంటారు, పెళ్లి చేసుకోండి అని. ఆవిడ ఏదో సంబంధం కూడా తీసుకొచ్చింది. బాగానే ఉందనుకున్నాను, కానీ ఆవిడ తీసుకొచ్చిన ఆవిడ మళ్ళీ రాలేదు ఎందుకో అన్నాను. నీకు ఇక్కడ ఒక విషయం అర్థం కాలేదురా. నాగమణి ఆవిడని తోడు తెచ్చుకున్నది ఆవిడ వంకతో నీ అభిప్రాయాలను తెలుసుకోవడం కోసమట అన్నాడు అన్నయ్య. అంటే నాకేం అర్థం కాలేదు అన్నాను. తన భర్త తనని ఎంతగా ప్రేమించినా ఆమె కోరికలు ఏనాడూ తీర్చలేదట. మీకు మనసు విప్పి చెబుతున్నాను సార్, మీ తమ్ముడి వ్యక్తిత్వం, నిబద్ధత అంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను ఆయన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను, కానీ ధైర్యం చేసి అడగలేకపోయాను. నేను నేను స్టేషన్కి చేరుకునేసరికి నేను ఎక్కవలసిన రైలు అప్పటికే వెళ్ళిపోయింది సార్ అని చెప్పి బాధపడిందిరా అన్నాడు అన్నయ్య. చిన్నప్పుడు ఆంగ్ల వ్యాకరణంలో నేను నేర్చుకున్న వాక్యం నాకు గుర్తుకొచ్చింది. When I reached the station the train had already left. ఏం చేయగలను చెప్పు, నేను కోరుకున్న రైలు నాకు దొరికేశాక అన్నాను సంతృప్తిగా. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత కొత్తపల్లి ఉదయబాబు రచించిన నేను స్టేషన్ చేరుకునేసరికి కథ విన్నారు. ఈ కథ అంతర్జాల మాసపత్రిక జాబిలి పత్రికలో ప్రచురితం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాల్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు హృదయపూర్వక నమస్కారాలతో సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.